అందరికీ నమస్తే అండి. ఈ ఇవాళ Sunday కాబట్టి అలా నాకు పని ఏం లేదు. ఇవాళ ఇంట్లోనే కింద ఏం చేస్తున్నారు మా ఆవిడ ఒకసారి చూసొద్దాం. అలాగే ఇవాళ ఏం కూర చేశారో ఏంటో కనుక్కుందాం. బిందమ్మ, ఏంది ఇవాళ వంట?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు Sunday కదా, మీ ఇంట్లో ఏం special వండారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మటుకి ఈరోజు చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. ఇంకా మసాలా అవన్నీ కూడా సిద్ధం చేస్తున్నాను అనమాట. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, నా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా వండుతాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను, సరేనా?
ఏం దమ్ చేయట్లేదా?
దమ్ము గిమ్ము పద్దాక ఇంకా అయ్యానా ఏంటి?
అన్నీ అమ్మ మీ మెమ్మకొచ్చినట్టే.
మా అమ్మకు వచ్చిన వంటలు ఏం చేయట్లే, నాకు వచ్చిన వంటలే నేను చేస్తాను.
మిమ్మల్ని మటుకు చేయమాకమ్మ వంట, తినలేం.
అమ్మా నిన్ను చెయ్యొద్దు అంటున్నాడు వంట.
చెప్పు చెప్పు.
సరే, ఈ వీడియో కంటిన్యూగా చూడండి. నా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేస్తాను అనేది చూపిస్తాను వీడియోలో, ఓకేనా? ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అలా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగాలన్నమాట, గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి ఇది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి చికెను, ఉప్పు, పసుపు, పెరుగు వేసి పక్కన పెట్టుకున్నాను. చెక్క, లవంగాయలు, ధనియాలు, అల్లం చిన్నులపాయ, కొబ్బరి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇవి వేగిపోయినాయి కదా, నెక్స్ట్ దీంట్లో వచ్చి చికెన్ వేసుకున్నాము. చికెన్ వేసుకొని చికెన్ కూడా బాగా వేగాలి. చికెన్ వేగినాక ఆ నెక్స్ట్ దీంట్లో అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తారనమాట కదండి. ఇప్పుడు చికెన్ ఈ ఫ్రై అయిన చికెన్లోకి దానికి సరిపడా అల్లం చిన్నులపాయ, అదే చెక్క లవంగాయలు వేసి చేసాం కదా పేస్ట్, సరిపోయింది.
గట్టిగా మాట్లాడు.
ఇంక ఇదైతే సరిపోయింది అనమాట. మళ్ళీ దీన్ని కూడా వేయించుకోవాలి. ఇలా చేస్తే చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఎలా వండుతారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది కొంచెం వేగాలి. చికెన్ బాగా వేగింది ఫ్రెండ్స్. వేగినాక ఇలాగా ముక్క మునిగేదాకా వాటర్ అనేది పోసుకోవాలి. ఇలా పోసుకున్నాక ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. మళ్ళీ దించేటప్పుడు వేస్తే, ఇప్పుడు ఉడికేటప్పుడు వేస్తే ఏంటంటే ఫ్లేవర్ అయితే బాగుంటుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ కూర రెడీ అయ్యాక చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చూడండి నా స్టైల్లో చికెన్ కర్రీ. మీరు ఎలా వండుతారనేది కామెంట్ చేయండి.